తెలంగాణ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం పట్ల వేములవాడ పట్టణ మండల రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రాజన్న గుడి ముందు గంజి జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, స్థానిక ఎమ్మెల్యే విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి గుడి ముందు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వాలు రెడ్డిల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించాయని ఆరోపించారు. గత కొన్నేళ్లుగా తమ పోరాటానికి కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతు తెలిపి రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు సీఎంకు, కేబినెట్ మంత్రులకు, స్థానిక విప్ ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోపే కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ప్రభుత్వ పనితీరుకు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ రమణారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, రాఘవరెడ్డి, నారాయణ రెడ్డి, సంజీవ్ రెడ్డి, గంజి జైపాల్ రెడ్డి, మల్లారెడ్డి, ఏరెడ్డి రాజిరెడ్డి, నాగిరెడ్డి, కంది రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు, రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు, రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. పదహారు కులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే తోటి మంత్రి వర్గ మంత్రులకు, కేబినెట్ మంత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ వంద వందేళ్ల కళ ఇది. ఇది రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి మేము పాదయాత్ర చేయడం జరిగింది. ఈ కాన్స్టిట్యున్సీ నుంచి స్టార్ట్ చేసినాం. ఇది గుడిమెట్ల కాడికి వెళ్ళి శివుడు ఈ రోజు మొన్నటి రోజు శివుడు సీఎం రేవంత్ రెడ్డి గారి కడుపులో వచ్చి మనకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మరోసారి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మంత్రివర్గ సభ్యులకు, కమిటీ సభ్యులకు అందరికీ, అలాగే మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మరి మొన్నటి రోజు జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో మరి తెలంగాణకు సంబంధించి పదహారు కులాలకు సంబంధించి ఏదైతే కార్పొరేషన్లు ప్రకటించారో దానిలో భాగంగా మరి రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సీనన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి రెడ్డి కార్పొరేషన్ గురించి గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం మరి కరుణించినటువంటి ప్రభుత్వానికి, మరి ఆమోదించినటువంటి క్యాబినెట్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
సీఎం రేవంత్ రెడ్డి గారు రెడ్డి కార్పొరేషన్ వేసిన చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా రెడ్డిల నియోజకవర్గం నుంచి, ఎందుకంటే ఇక్కడ VEMULAWADA నుంచి hyderabad వరకు పాదయాత్ర చేయడం జరిగింది రెడ్డి కార్పొరేషన్ నుంచి. మరి అలాగే కరీంనగర్ కానీ, hyderabad కానీ, వరంగల్ కానీ పెద్ద ఎత్తున మీటింగులు చేయడం జరిగింది. మొన్నటి రోజున పదహారు కులాలకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు రెడ్డి మంత్రివర్గ సభ్యులకు, మరి రేవంత్ రెడ్డి గారికి, మరి స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ ఆదిశీనన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెడ్డి కార్పొరేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడి ఏర్పడిన మూడు నెలల్లోనే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం మేము స్వాగతిస్తున్నాం. ఈ రెడ్డి కులంలో ఎంతోమంది పేదలు ఉన్నారు. ఈ పేదలకు ఈ కార్పొరేషన్ ద్వారా చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మా రెడ్డి సంఘాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.